గాజువాక జీవీఎంసీ పరిధి అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కాలభైరవ స్వామికి మోలీ అమావాస్య సందర్భంగా మహాభిషేకం, ప్రత్యేక హోమాలు, పూజలు.
కాలభైరవుడికి మోలీ అమావాస్య సందర్భంగా మహాభిషేకం. గాజువాక జీవీఎంసీ పరిధి అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కాలభైరవ స్వామికి మోలీ అమావాస్య సందర్భంగా మహాభిషేకం, ప్రత్యేక హోమాలు, పూజలు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిపించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈరోజు మోలీ అమావాస్య పితృదేవతలకు అత్యంత ప్రీతిపదమైన అమావాస్య. కాలభైరవుడికి అభిషేకం, హోమములు చేయడం జరిగిందని, దీనివల్ల మన పితృదేవులకు మన కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని స్వామివారిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయని దృఢ సంకల్పంతో స్వామిని పూజ చేసి స్వామివారి కృపకు పాత్రులవుతారని అన్నారు. గాజువాక ప్రాంతంలో కాలభైరవ దేవస్థానం నిర్మించడం ఎంతో శుభదాయకమని కొనియాడారు. పరిసర ప్రాంత ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుని వారి కోరిన కోరికలు తీర్చుకోవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. పూజా కార్యక్రమం రాఘవేంద్ర శర్మ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, పెంటకోట రాజు, పప్పల ఆదిలక్ష్మి, రామకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ భక్తులందరూ పాల్గొన్నారు.
పంచామృతాభిషేకాలు, అలాగే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కాలభైరవ హోమం చేశాం. మరి ఆదివారం రాత్రి తెల్లవారితే సోమవారం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలకి స్వామివారి యొక్క లింగోద్భవ కాలం.
నాకు ఫోన్ చేయి. నా నంబర్ నా నంబర్ ఫోన్ చేయండి.
అటువంటి మహా పరిషత్తులో ఈ రోజున అమావాస్య మనకి సోమవారం మంగళవారం కలిపి, అంటే నిన్న సాయంకాలమే అమావాస్య వచ్చింది, రాత్రి పన్నెండు గంటలోకి వచ్చింది కాబట్టి నిన్న ఈవేళ రెండు రోజులు కూడా అమావాస్య కింద పరిగణలోకి వస్తుంది. ఇటువంటి కాశీపురంలో ఈ క్షేత్రపాలకుడు ఎవరైతే ఉన్నారో కాలభైరవుడు, ఆయన అటువంటి క్షేత్రపాలకుడు ఈరోజు మన వైభవ వెంకటేశ్వర స్వామి వారి సాన్నిధ్యంలో ఉన్నాడంటే మనం ఎన్నో జన్మలో చేసిన పుణ్యం. ఇటువంటి మహత్కరమైన కార్యక్రమంలో పితృదేవతలకు కానివ్వండి, దీన్ని మౌని అమావాస్య అని పిలుస్తారు. అందులో ధనిష్ట నక్షత్రంలో పడింది. అంటే ఎన్నో జన్మల్లో పుణ్యం చేస్తే తప్ప ఈ రోజున భౌమవాసరము అంటే ఈ రోజు ఉన్నారు నవగ్రహ దేవతలు ఏవైతే ఉన్నారో సర్వదేవతల యొక్క స్వరూపాలు కూడా ఈ రోజు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇంటికి వెళ్ళి చక్కగా చన్నీళ్ళు స్నానం చేయండి. ఏమండి, యజ్ఞం చేసి స్నానం చేయాలంటే కంప్యూటర్లో మనం ఏ విధంగా అయితే శక్తిని నిక్షేపడానికి ఒక బటన్ పెడతామో, యజ్ఞయాగాది కథలు మన యొక్క శరీరంలో ఉండి మన పితృదేవతలకి తదనంతరం అటు ఏడు తరాలకి ఇటు ఏడు తరాలకి వెళ్ళడానికి మార్గాలు సంబోధిస్తాయి. అదేవిధంగా జాతస్య దుర్వంజన్ మృతస్య చ తస్మాత్ పరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. ప్రతి మనిషి కూడా మరణం తప్పదు. అంత్యకాలంలో నారాయణ నామస్మరణ ఎంత ముఖ్యమైందో ఇటువంటి యజ్ఞయాగాలు కృతులు చేయడం వల్ల రాబోయే భవిష్యత్తు మన మనవలకి మన మనవలకి ఈ పుణ్యం అనేది చెందుతుంది. ఈ రోజు నీ ఒక్కడికే కాదు, నువ్వు నాలుగు తరాలకి ఈ పుణ్యాన్ని పంచుతున్నావు. ఎప్పుడంటే మన పిల్లలకి హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా వాడు సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేర్పుతూ మీరు కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చి ఆ స్వామి యొక్క ఆశీస్సులతోటి లోకా సమస్తా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై శ్రీరామ్.
గారు మరియు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల గారు శ్రీ వైకుంఠ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆనుకొని ఉన్న శ్రీ కాలభైరవ స్వామి సమీపంలో ఇవాళ హోమం చేశారు. హోమము సంక సంపూర్తిగా అయిందని కారణం ఏంటంటే, యజ్ఞవాహనుడు ఎప్పుడుకైతే నా నాలుక చాపి హవిస్సులు తీసుకుంటాడో అది సంపూర్ణంగా సకల దేవతలు వస్తారని కూడా భావిస్తాం. ఇవాళ అంతే భావంగా అగ్నివాహనుడు వచ్చి ప్రతి ఒక్క హవిస్సును స్వీకరించడం అంటే ప్రతి ఒక్కరికి ఆశీర్వదించినట్టుగా మనం భావించుకోవాలి. మన శివరాత్రి పోయిన తర్వాత నిన్న అమావాస్య తగిలింది కాబట్టి ఇవాళ వరకు ఉంది. ఆ తర్వాత కాలభైరవుని దర్శనం ఎవరైతే చేసుకుంటారో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా వాళ్ళ వాళ్ళ వంశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇది వరకు అటు ఏడు తరాలు కూడా స్వర్గలోకాన్ని ప్రాప్తిరస్తు చెప్తారని మనం ప్రాణాల్లో నమ్ముతాం. అటువంటి ఇంత చక్కటి కార్యక్రమానికి మన దొడ్డిరమణ గారు ఇవాళ నిర్వహించడం, ఇక్కడికి మనం అందరం రావడం కూడా మన యొక్క సౌభాగ్యంగా అదృష్టంగా భావించుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఇంకా చాలా చేయాలని, ఇటువంటి చేసి చాలా భక్తులకి అన్యథా అన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని. ఎందుకంటే ఒక హోమం చేయాలంటే కనీసంలో కనీసం ఇవాళ ఇరవై ముప్పై వేలు లేనిదే చేయలేము. ఏమీ లేకుండా అందరూ కూడా వచ్చి ఎంత ఎంత సహాయం చేయాలో అంత చేసుకొని చేశారు. చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ అభివృద్ధి కలిగిన మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఇటువంటి యజ్ఞం జరగడం అందరికి ఇంకా తెలియాలి. రానున్న రోజుల్లో చాలామంది ఇక్కడికి విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అలాంటి అమావాస్య రోజున జరిగే హోమంలో పాల్గొ
ఒక్కొక్క మంత్రం చదువుతూ ఉంటే మన ఒంటినున్న రోమాలు మరి నిలబడిపోయే విధంగా అంత చక్కగా కాలభైరవ స్వామి మహాహోమం నిర్వహిస్తూ ఉంటారు. ఇది మహాభాగ్యం. ఎందుకంటే మనం చేయించుకోవాలనుకుంటే మనం చేయించుకోలేం, దూరంగా వెళ్ళాలంటే మన పరిస్థితులు అనుకూలించవు. కానీ అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ వాంబే కాలనీ కొండపైన ఇంత చేరువలో జరగడం అన్నది వచ్చినట్టు వారికే అదృష్టవంతులు. ఎందుకంటే రాలేరు, వద్దాం అనుకుంటారు కానీ రాలేరు. ఆ హోమం ఏడు వారాలు ఎవరైతే హోమం తప్పకోకుండా హోమం ప్రతి అమావాస్యకి ఎవరైతే ఏడు అమావాస్యలు కూర్చున్నారో వారికి తిరిగి ఉండదండి. ఎందుకంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అది అవునో కాదో మీకే తెలుస్తుంది. మరి అంతటి మహాభాగ్యం ఈ వాంబే కాలనీలో ఉన్నటువంటి కొండపైన ఉంటారు, పచ్చని ప్రకృతిలో కొండపైన మరి ఇంతటి కొండ పర్వతాల్లో ఉన్నటువంటి కాలభైరవ స్వామికి ప్రతి అమావాస్య కూడా హోమం నిర్వహిస్తున్నామంటే మరి ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు మాకు సపోర్టు సహకారాలు వెంకటేష్ గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, తిరునాథ్ గారు కానివ్వండి, అలాగే మా పంతులు గారు కానివ్వండి, అలాగే మా తోటి ఫ్రెండ్స్ లక్ష్మి గారు, నాగమ, ఇలాంటి మహాహోమం మహాయజ్ఞం జరుగుతుందంటే అండి నిజంగా చాలా మాకు ఎంతో ఆనందంగా మరి ఆ భైరవ స్వామి కరుణా కటాక్షాలు చుట్టుపక్కల అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి అవకాశం ఉన్నది అంటే మన దగ్గర ఈ రోజు ఉంటుంది డబ్బు, రేపు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ ఇలాంటి పూజలు చేస్తే మన ఏడేడు తరాలకి, మన పితృదేవతలకి, నవగ్రహాలకి, మరి ఈరోజు రుద్రుడికి చాలా చక్కగా మంగళారైనటువంటి ఆంజనేయ స్వామికి, రుద్రుడికి ఆ భైరవ స్వామి లో ఈ మహాహోమంలో నిర్వహించడం ఉంది. ఎంత అద్భుతంగా జరిగిందంటే మరి చూసిన వారికి కన్నులు పుణ్యం చేసుకున్నట్టు, ఈ హోమంలో కూర్చున్న వారికి వారు తరించిపోయే విధంగా గొప్ప అద్భుతాలు జరుగుతాయి.